Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని నర్సాయిగూడెం గ్రామంలో సెయింట్ జాన్ చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. క్రిస్మస్ వేడుకల్లో గుడి పెద్దలు కాటా భోజప్ప, పసల చిన్నయ్య, కాటా ఇన్సెంట్, గుడిగ సాలయ్య, మాదాసు ప్రసాద్, గ్రామ పెద్దలు పసల ఇన్నయ్య, మాదాసు బాలశౌరి, కాటా బాలరాజ్, మాజీ సర్పంచ్ దామోదర్, మాజీ ఎంపీటీసీ పసల జ్యోతి విజయానంద్, క్రైస్తవ సోదరి సోదరీమణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు కాటా జోజప్ప. మా గ్రామము నర్సయ్యగూడెం సెయింట్ జోసెఫ్ చర్చిలో మేము ఇప్పుడు ఉన్నాము. ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా ప్రతి క్రైస్తవ బిడ్డ, క్రీస్తు ప్రభు వంటి లోకరక్షకుడు, శాంతిమూర్తి, కరుణామయుడు. ఆ ప్రభువు ఈ లోకానికి వచ్చింది అందరూ స్నేహం, ప్రేమ కలిగి ఉండాలని, ఒకరిపై ఒకరు సోదర ప్రేమ కలిగి ఉండాలని, జీవించి మంచి మార్గంలో నడవాలని ఆ ప్రభువు నేర్పి ఉన్నారు. ప్రతి మానవుడు కూడా ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి ఇబ్బందులు చేయకుండా మంచి జీవితం జీవించాలని ఆ ప్రభువు నేర్పి ఉన్నారు. ఆ ప్రభువు మార్గంలో ప్రతి ఒక్కరు కూడా నడవాలని, ప్రేమ కలిగి జీవించాలని ఈ సమయం అంటూ ఈ క్రిస్మస్ సందర్భంగా నేను వలిగొండ మండల ప్రజలందరికీ మరియు మన రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు సెలబ్రేషన్లో పాల్గొంటున్నారు. ఈ విషయాన్ని ప్రతి మందరికి కూడా తెలియపరచాలని, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సెలబ్రేషన్లో ఎన్నో విధాలుగా మన క్రీస్తువు గురించి చెప్తున్నారు. మేము క్రీస్తు బిడ్డలుగా ఇన్ని రోజులు కూడా మా బైబిల్ వాక్యాలు వినుకుంటూ ఉన్నాము. కానీ ఆ మంత్రులు మాత్రం వినకుండా కూడా ఎంతో స్పష్టంగా ప్రభు అంటే ఇలా ఉండాలి, ప్రతి మానవుడు కూడా ఇలా జీవించాలి, ఒకరిపై ఒకరు సోదర ప్రేమ కలిగి ఉండాలని మన మంత్రులు కూడా తెలియపరుస్తున్నారు. అందరి వారికి ముందుగా హ్యాపీ క్రిస్మస్, న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక సెలవు.